Hi friends, welcome back to my channel. ఈరోజు స్పెషల్ వెజ్ మోమోస్. ఇంకెందుకు ఆలస్యం, నా స్టైల్లో వెజ్ మోమోస్ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా 2 కప్పుల మైదా పిండిని తీసుకోవాలి. అందులో కాస్త తగినంత సాల్ట్ అది వేసుకొని బాగా మిక్స్ చేయాలన్నమాట. ఆ ఉప్పు అంతా కూడా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకొని అందులో కొంచెం హాట్ వాటర్ వేయాలి. హాట్ వాటర్ అంటే మరీ అంత హాట్గా కాకుండా కొంచెం గోరువెచ్చగా మరగబెట్టిన వాటర్ అది వేసి మెత్తగా బాగా ఇలా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత అందులో కొంచెం ఆయిల్ అది వేసి బాగా మిక్స్ చేస్తూ ఇంత సాఫ్ట్గా వచ్చేలాగా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా వచ్చిన తర్వాత దాన్ని కాసేపు మూత పెట్టి ఒక 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ పక్కన పెట్టుకోవాలి. అలా పక్కన పెట్టుకున్న తర్వాత వేరే ప్యాన్లో కాస్త తగినంత ఆయిల్ వేసి, ఆయిల్ వీటెక్కిన తర్వాత అందులో కొంచెం అల్లం ముక్కలు అండ్ వెల్లుల్లి. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి నేనైతే వెల్లుల్లి ఉల్లిపాయలు స్కిప్ చేశాను, తిన్న వాళ్ళైతే వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి ఉల్లిపాయలు వేసుకొని నెక్స్ట్ అలానే క్యారెట్ క్యాప్సికమ్ కూడా ఒక 2 కప్పులు క్యారెట్ 1 కప్పు క్యాప్సికమ్ అది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక హాఫ్ క్యాబేజీ తురుము అయితే పడుతుందండి. క్యాబేజీ అంటే స్టఫ్ ఎక్కువగా, లోపల స్టఫ్ ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు వెజిటేబుల్స్ ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది అనమాట. అవి వేసుకున్న తర్వాత కాసేపు దగ్గరగా, అంటే అంత పూర్తిగా ఫ్రై కాకుండా లైట్గా ఫ్రై అయ్యేలా చూసుకోవాలి. అందులో కొంచెం వేసాక అందులో కొంచెం సాల్ట్ అది వేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకొని కాసేపు ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ అలా ఉంచి మరీ అంత ఫ్రై కాకుండా చూసుకోవాలి. ఫ్రై కాకుండా మళ్ళీ తర్వాత దాన్ని బాయిల్లో హీట్ చేస్తాం కాబట్టి లోపల అంత స్టఫ్ అనేది ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లోనే అంత ఫ్రైగా పూర్తి ఫ్రైగా వేపకూడదు. అలా వేగిన తర్వాత అందులో కొంచెం మిరియాల పొడి అలానే కొంచెం సోయా సాస్ వేసుకొని ఒక 1 మినిట్ కాసేపు అలా కలుపుతూ ఉండండి. ఇలా కలిపిన తర్వాత అందులో కొంచెం లెమన్, కొంచెం అంటే ఒక హాఫ్ లెమన్ వేయాలి. వేసిన తర్వాత దాన్ని వేరే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే పన్నీరు తురుమును కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఇందాక చేసుకున్న పిండి చూసారా, ఇంత 1 అవర్ 2 అవర్స్ తర్వాత ఇలా మెత్తగా సాఫ్ట్గా అయిన తర్వాత దాన్ని ఇలా పాముకొని చాకుతో ఒక హాఫ్ హాఫ్ పీసులుగా కట్ చేసుకోవాలన్నమాట. అంటే ఉండ సైజుల్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వాటిని ఉండల్లా చేయాలి. అన్నీ కూడా ఇలా ఇలా రౌండ్ బాల్స్లా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత వాటిని ఒక పూరి సైజ్, అంటే పూరి సైజ్ కన్నా కొంచెం చిన్నగానే చేసుకోవాలి.
ఇలా చేసుకున్న తర్వాత అందులో ఇందాక రెడీ చేసిన స్టఫ్ని పెట్టుకోవాలి. ఇందాక ఫ్రై చేసాం కదా ఆ స్టఫ్ అండ్ అలానే పన్నీరు తురుమును తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ తురుమును కూడా వేసుకోవాలి. వేసుకొని ఇలా మోమోస్ షేప్లో చేసుకోవాలి. ఇలా ఈ షేప్లో చేసిన తర్వాత, ఆ షేప్ అంతా చేసిన తర్వాత దాన్ని ఇలా రౌండ్గా తిప్పాలి. ఎందుకు అంటే అది తర్వాత దాన్ని ఆయిల్లో చేసేటప్పుడు అది విడిపోకుండా ఉంటుంది అనమాట అలా చేయడం వల్ల. ఇలా మోమోస్ అన్నీ కూడా చేసుకున్న తర్వాత వేరే ప్యాన్లో ఆయిల్ అది వేసి అది హీట్ అయిన తర్వాత మోమోస్ని వేసేయాలి. వేసి మరీ అంత ఫ్రై కాకుండా మామూలుగా లైట్ రెడ్ కలర్ వచ్చేంత వరకు కూడా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత దాన్ని వేరే ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే, అంతే. Bye bye.